Hey guys, welcome back to my channel UrstrulyJaanu. చాలా డేస్ తర్వాత మళ్ళీ మీకు ఇష్టమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఇందాకే నా బ్రాడ్కాస్ట్ ఛానల్లో ఇట్లా ఆస్క్ మీ క్వశ్చన్స్ అయితే నేను పెట్టా, అంటే ఆన్సర్స్ అన్నీ నా యూట్యూబ్ ఛానల్లో చెప్తా అని చెప్పి. ఎందుకంటే మీకు ఎంత క్లారిటీ ఇచ్చినా మీకు వచ్చే డౌట్లు వస్తూనే ఉంటాయి, నా లైఫ్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి ఈరోజు మంచిగా మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చేద్దామని అయితే రెడీ అయిపోయా. ఈసారి కొత్తగా ఏం చేద్దాము అని అంటే, లాస్ట్ టైం జస్ట్ ర్యాండమ్గా మీరు అడిగిన దానికి ఒక క్వశ్చన్స్ ఆన్సర్ చేసుకుంటూ పోయా కదా. ఈసారి ఎవరైతే అడిగారో వాళ్ళ ఐడి కూడా నేను మెన్షన్ చేసి ఆన్సర్ ఇస్తా. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం, పదండి. హలో, ఈమెందుకు ఇట్లా రెడీ అయింది అనుకుంటారేమో, రీల్ షూట్ కోసం అనమాట. సో చాలామంది ఆల్మోస్ట్ 250 క్వశ్చన్స్ అయితే వచ్చాయి. దాంట్లో కొన్ని క్వశ్చన్స్ని ఆన్సర్ చేస్తా ఈరోజు. ఫస్ట్ వచ్చేసి డంప్ 15 అంటే ఏదో అకౌంట్, దాని నుంచి జ్ఞాన్షితో వ్లాగ్ ఎప్పుడు వస్తుంది, చాలా వెయిట్ చేస్తున్నాము అని పెట్టారు. జ్ఞాన్షిని యాక్చువల్లీ చెప్పానుగా మీకు చాలాసార్లు, ఇట్లా సోషల్ మీడియాలో తీసుకురావడం ఇష్టం లేదు నాకు కానీ మా పేరెంట్స్కి కానీ. అందులో ఆమె స్కూల్కి వెళ్తుంది, డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, కంటిన్యూగా ఫ్లోలో ఉంది, మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను ఎక్కువ చూపించట్లేదు. బట్ యా, డెఫినెట్గా మీరు అడిగిండ్రు కాబట్టి ఈసారి ఎప్పుడైనా దాని దగ్గరికి వెళ్తే డెఫినెట్గా చిన్న వీడియో అయినా తీసి మీకోసం పెడతా. ఆమె అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రైజింగ్ ఇన్ స్పిరిట్ అంట ఒక అమ్మాయి, అక్క లోన్లీ టైంలో అందరూ వదిలేసి వెళ్ళిన టైంలో స్ట్రాంగ్గా ఎలా ఉండాలి చెప్పండి. యాక్చువల్లీ అందరూ వదిలేసి వెళ్ళిన తర్వాత మనం స్ట్రాంగ్ అవుతాం. ఎప్పుడైతే మన మీద మనం ఎక్కువ వర్క్ చేసుకుంటామో, మనని మనం ఎక్కువ ఇష్టపడతామో, ఆర్ ఎల్స్ మనం చేసే పని మీద ఫోకస్డ్గా ఉంటామో, అప్పుడు మనకు ఆ సిచ్యువేషన్స్ ఏది గుర్తురాదు. అంటే ఎవరు వదిలేసిండ్రని ఆర్ ఎవరు లేరని చెప్పి ఇట్లా గుర్తురాదు. కాబట్టి మ్యాక్సిమం డైవర్ట్ అయ్యి మన మీద మనం ఫోకస్ చేసిన ఆబ్వియస్లీ స్ట్రాంగ్ అయిపోతాం. మెయిన్లీ ఓవర్ థింక్ చేయకుండా మనని మనం ఎక్కువ ఇష్టపడుకున్నప్పుడు మనకి ఎవ్వరు అవసరం కూడా లేదు. బేసిక్గా లోన్లీ అనే ఫీలింగ్ కూడా రాదు. మ్యాక్సిమం మనని మనం ఎంగేజ్గా ఉంచడానికి ట్రై చేయాలి. సో స్లోగా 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 ఆ సిచ్యువేషన్స్ నుంచి డైవర్ట్ అయిపోయి మనం మనమే స్ట్రాంగ్ అయిపోతాం అని నా ఫీలింగ్. ఇంకో క్వశ్చన్ డ్రాగన్ 652160 అంటే ఎవరో, మేబీ ఫేక్ అకౌంట్ అనుకుంటా. అక్క, after doing big mistake how to face society and I think what people think about me, I always be negative with myself after this mistake. Mistakes అందరూ చేస్తారు, ఎవరు ఎవరితో కాదు, ప్రతి ఒక్క మనిషి మిస్టేక్ చేసే ఉంటారు వాళ్ళ లైఫ్లో. సో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఈ ప్రపంచంలో ఎవరు బతకలేరు. It's okay, అంటే చేసిన మిస్టేక్ని మళ్ళీ రిపీట్ చేయకుండా దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటే బెటర్, మూవ్ ఆన్ అవ్వాలంతే. సొసైటీ వాళ్ళు పీపుల్ అట్లా ఆలోచించుకుంటూ పోతే మనం బతకలేం.
నెక్స్ట్ వచ్చేసి యానీ రెడ్డి 15 అంట. 2026లో ఏమన్నా రెజల్యూషన్స్ తీసుకున్నారా? తీసుకున్నా. యాక్చువల్లీ నేను ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తూ ఉంటా కదా, దాని మీద వర్క్ చేద్దాం. అండ్ యాంగ్జైటీ లెవెల్స్ తొందరగా పెరిగిపోతాయి, క్విక్ డెసిషన్స్ తీసుకోవడం, ఇవన్నీ మైనస్ పాయింట్స్ ఉన్నాయి నా దాంట్లో. అవన్నీ కట్ ఆఫ్ చేద్దాం ఈ ఇయర్లో అయినా అని గట్టిగా ఫిక్స్ అయినా, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి రవళిక శనిగారం అంట. మ్యారేజ్ గురించి ఒక క్లారిటీ ఇవ్వండి, మళ్ళీ ఎప్పటి వరకు చేసుకుంటారు? మోస్ట్ పీపుల్ క్వశ్చన్ ఇదే ఉంది మీ మీద. యాక్చువల్లీ నేను చాలాసార్లు ఇట్లా ఆస్క్ మీ క్వశ్చన్లో కూడా మీకు చెప్పా. ఇప్పుడైతే ఆ థాట్ లేదు, బట్ నాకంటూ కొంచెం సంపాదించుకోవాలి, సెటిల్ అవ్వాలి అనే థాట్ అయితే ఉంది. ఏదైనా ఉంటే మాత్రం ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటా ప్లీజ్. అనవసరంగా అంటే ప్రతిసారి ఈ క్వశ్చన్ అడిగి ఈ డిస్కషన్స్ మనకు వద్దు, ఇంకా అంతే, లైఫ్లో సెటిల్ అవ్వాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి పల్లవి దుర్వేసుల అంట. అక్క మీ లైఫ్లో ఏమేమి నేర్చుకున్నారో ఒక 5 పాయింట్స్ చెప్పండి ప్లీజ్ అక్క, don't skip, నేను టిక్టాక్ నుండి ఫాలో అవుతున్నా, ప్లీజ్ రిప్లై. 5 పాయింట్స్లో చెప్పాలి నేను ఏమేమి నేర్చుకున్నాను అంటే, first of all quick decisions తీసుకోవద్దు లైఫ్లో, ఎప్పుడైనా ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఫేజ్లో మనం ఇదే కరెక్ట్ ఇదే కరెక్ట్ అని ఉన్నప్పుడు డెసిషన్స్ తీసుకుంటే లైఫ్ మొత్తం రూన్ అయిపోతుంది. సో ఆలోచించి టైం తీసుకొని కష్టమో నష్టమో వెయిట్ చేసి అయినా డెసిషన్ తీసుకోవాలి. సో క్విక్ డెసిషన్స్ తీసుకోవద్దు, అస్సలు తీసుకోవద్దు. పాయింట్ నెంబర్ 1 అది. పాయింట్ నెంబర్ 2 వచ్చేసి ఓవర్ థింక్ ఎక్కువ చేయొద్దు ఏ విషయం పైన. ఎందుకంటే మనిషి జీవితమే శాశ్వతం కాదు, మనం ఎక్కువ ఆలోచించి ఆలోచించి సగం జీవితం నాశనం చేస్తుంది. సో ఇది నేను కూడా ఓవర్కమ్ అవ్వాలి ఇంకా. సో పాయింట్ నెంబర్ 2 ఇది నేను నేర్చుకున్నది. సో థర్డ్ వన్ వచ్చేసి పేషెన్స్ ఉండాలి ఎక్కువ. పేషెన్స్ లేకపోతే చాలా కష్టం. సో అది మెయింటైన్ చేయాలి. ఇంకా ఫోర్త్ వచ్చేసి ఇండిపెండెన్సీ ఉండాలి. ఎవరిపైన ఎక్కువ డిపెండ్ అవ్వద్దు, మనకి మనమే బతకాలి. ఎక్కువ ఆధారపడిన పడిన ప్రాబ్లమే. పాయింట్ నెంబర్ 5 వచ్చేసి అవతలి వ్యక్తుల్ని ఇష్టపడే కన్నా మనల్ని మనం ఎక్కువ ప్రేమించుకోవాలి. మనల్ని మనం ఎక్కువ ప్రేమించుకున్నప్పుడు ఎవరు ఉన్నా లేకపోయినా పెద్ద ఫరక్ పడదు. సో యాజ్ I said ఇందాక ఆల్రెడీ ఫస్ట్ ఎప్పుడో క్వశ్చన్లో చెప్పిన, మనల్ని మనం ఎక్కువ ప్రేమించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి Supriya Priya 127, what has help you to stay strong during the toughest phase of your life? నా టఫెస్ట్ సిచ్యువేషన్లో నేను ఒకటే అనుకుంటా, బేసిక్గా కష్టం అంటే కష్టం నా ఒక్కదానికే కాదు కదా, చాలా ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తారు. అండ్ ఆల్సో ఒక్క సిచ్యువేషన్ చెప్తా. నేను ఆఫీస్లో ఒక ఏదో సమ్ మూడ్ ఆఫ్లో సడన్గా ఇట్లా బయటకు వచ్చిన, ఇట్లా మాది ఆఫీస్ బయటకు వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఇదంతా కన్స్ట్రక్షన్ సైట్ అనమాట.
ఏదో బాధలో వచ్చి డోర్ ఓపెన్ చేస్తే అక్కడ ఒక పైన 44th floor బయటకు వచ్చి ఒక ఆయన పెయింటింగ్ ఏదో వర్క్ చేస్తూ ఉన్నాడు. అంత లైఫ్ అట్లాంటి లైఫ్తో అంటే అంత కష్టంతో పోల్చుకుంటే నాకు వచ్చిన సిచ్యువేషన్స్ కానీ నేను ఉన్న లైఫ్ బాగానే ఉన్నా. మేబీ లవ్ ఎఫెక్షన్ అని పోయి కొంచెం ఇది చేసినానేమో కానీ మిగతా అంతా నా లైఫ్ బాగానే ఉంది అందరితో కంపేర్ చేసుకుంటే. ఎందుకు లేని దాని గురించి బాధపడి లైఫ్లో ఉన్నది ఎంజాయ్ చేయకుండా ఉండడం అని చాలాసార్లు నన్ను నేను కామ్ డౌన్ చేసుకుంటే ఎప్పుడైనా ఇదే గుర్తుపెట్టుకోండి, మనకన్నా ఎక్కువ ఫేస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నెక్స్ట్ ప్రిన్సెస్ కింగ్డమ్ 2304 అంట. అక్క అందరూ నటించే వాళ్ళే అని తెలిసిన తర్వాత మనం ఎలా ఉండాలి అండ్ ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి చెప్పండి, చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నా. బేసిక్గా అందరూ మనతో నటిస్తున్నారు అని తెలిసిన తర్వాత అక్కడ ఉండడం కూడా వేస్టే. అట్లాంటి వాళ్ళని ఎంత తొందరగా కట్ చేసి ఎంత తొందరగా అవాయిడ్ చేస్తే అంత మంచిది, అంటే ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. సో పాజిటివిటీలో ఉండడానికి ట్రై చేయండి ఎక్కువ, నటించేటోళ్ళు మనకొద్దు. సో ఇప్పుడు అంతా క్విక్ క్విక్గా చెప్పేస్తాను అనమాట, చాలా లాగ్ అయిపోతుంది. స్పీడ్ స్పీడ్గా మీ క్వశ్చన్స్ అన్ని చదివి నేను ఆన్సర్ ఇచ్చేస్తాను, ఓకేనా? అఖిల్ 110, హాయ్ అక్క ఎలా ఉన్నావు? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? మిల్కీ గౌడ్ 2020, అక్క గర్ల్స్ ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండడానికి ఒక బెస్ట్ మోటివ్ వీడియో చేయక్క. డెఫినెట్గా చేస్తా. నెక్స్ట్ అమృత కందుకూరి, అక్క మ్యారేజ్ చేసుకుంటే మన కెరీర్ని ఇంకా ఎండ్ చేయాలా, మనకంటూ ఏం గోల్స్ ఉండకూడదా? ఎందుకు ఉండకూడదు, ఉండాలి. Anusha Talla, how is your health అక్క? నా హెల్త్ బాగుంది, చాలా బాగుంది, thank you. Navya 2914, fan meet ఏదైనా చేయండి, లైక్ అవుటింగ్ పోదాం. అవుటింగ్ ఇక్కడే బాగుంది, ఇక్కడ ప్లేస్ బాగుంది, మీకు చెప్తా ఏ ప్లేస్ అనేది. ప్రీతి జాను అక్క ప్లీజ్ యాక్టివ్గా ఉండండి. ష్యూర్ ఉంటా. స్టే హ్యాపీ ఆల్వేస్ అక్క. మైనా thank you. అక్క పాప ఎలా ఉంది? మీరేంటి ఇన్ని డేస్ యాక్టివ్గా లేరు? I love you from Vizag, please give me reply. Juicy hi Juicy, నేను చాలాసార్లు చూసాను ఈ కమెంట్స్, సో యాక్టివ్గా ఉంటాయి పని, ఓకేనా? నెక్స్ట్ రమ్య 5881 అంట, ప్లీజ్ మీ డైట్ చెప్పండి. నేనైతే ఈ ఐటమ్ చేయను, నచ్చినట్టు తింటా. కాకపోతే ఎక్కువ ఆఫీస్లో అంటే ఇప్పుడు బట్ నేను చాలా ఎక్కువ తింటా, బట్ ఈ మాత్రం కొంచెం కంట్రోల్లో ఉన్నా అంటే ఎక్కువ ఆఫీస్కి ఇంటికి తిరుగుతూ ఉంటా, కొంచెం ఆఫీస్లో వాకింగ్ అది చేస్తూ ఉంటా కాబట్టి కొంచెం అట్లా అట్లా మేబీ అప్పుడప్పుడు అపియరెన్స్ అటు ఇటు అవ్వచ్చు, ఫెచ్ అవ్వచ్చు. బట్ చాలా అంటే చాలా తింటాను ఈ మధ్య, బయట ఫుడ్ అయితే ఎక్కువ అయిపోయింది, బాగా తగ్గియాలి. నెక్స్ట్ లత కుమారి 22006 అంట, you ever felt that ఇంకా చాలు నేను ఈ లైఫ్ని తీసుకోలేకపోతున్నా అని, and few words on life lessons that everyone should know, people don't skip.
లైఫ్ లెసన్స్ అంటే ఎవరిది వాళ్ళకి ఉంటూనే ఉంటుంది. చాలు ఈ లైఫ్ కనైతే చాలాసార్లు అనుకుంటా, చాలాసార్లు రోజుకొకసారి అనుకుంటా, మస్తు ఎక్కువ అయిపోయింది జీవితంలో పంచాయతీలు అని. బట్ ఇది లైఫ్, మనం ఫేస్ చేయాలి తప్ప. సో ఇది ఇవాళ వీడియో. అన్ని డిఎమ్స్ కూడా చదివా నేను, అన్ని మ్యాక్సిమం రిపీటెడ్గా వచ్చినాయి. అన్నిటికీ లైఫ్ గురించి నాకు నచ్చినాయి అన్నీ నేను షేర్ చేసుకున్నా. ఇంకా చాలా కూడా నచ్చినాయి. బట్ ఒక వీడియోలో నా ప్రేమను చూపించడం కష్టం. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. టిల్ then ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పు చేసావని చెప్పడానికి ప్రపంచంలో చాలామంది ఉన్నారు. నువ్వు తోపని చెప్పడానికి ఎవడుండడు. నువ్వే చెప్పేలా చేయాలి. అర్థమైందా?